AGVR Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రేకి మాస్టర్ మాధవ్ గారి ఇంటికి వచ్చామన్నమాట. వీరు 15 నెలల క్రితం మనకు మన ఛానల్లో రేకీ గురించి మనకు తెలియజేశారు. రేకీలో ఎటువంటి సర్జరీలు చేస్తారు, రేకీ విషయాలు, మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి వారి ఇంటికి వచ్చాము. నమస్తే మాధవి మేడం.
నమస్కారం అండి.
మీరు 15 నెలల క్రితం మా ఛానల్లో రేకీ గురించి చెప్పారు.
అవునండి.
ఇప్పుడు మా ప్రేక్షకులకు ఇంకేమైనా కొత్తగా తెలియజేస్తారనే ఉద్దేశంతో వచ్చామన్నమాట.
రేకీలో నేను అంటే ఏమేమి క్యూర్ చేశానో కూడా చెప్తానండి.
అంటే
అంటే ఎవరు ఎవరికి ఏమేమి
అంటే ఏ ఏ వ్యాధులకు మీరు ట్రీట్ చేశారు?
వ్యాధులు క్యూర్ చేసామో చెప్తానండి. అంటే క్యాన్సర్ కానీ
అంటే మీరు ఈ 15 నెలల నుంచి కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నారా?
చేస్తున్నానండి. అయ్యో, నేను 17 ఏళ్ళ నుంచి చేస్తున్నానండి.
17 అప్పుడు చెప్పారంటే ఈ 15 నెలల్లో కూడా మీరు కంటిన్యూ చేస్తున్నారు.
కంటిన్యూ చేస్తున్నానండి.
Okay okay.
Cancer cure చేస్తానండి. తర్వాత సూసైడ్ డిసీజెస్, సూసైడ్ అంటే చచ్చిపోవాలని కాదండి, బ్రెయిన్లో క్లాట్ ఉంటుంది, అది ఆపరేషన్ చేస్తే బతుకుతారో లేదో 50-50 ఛాన్సెస్ అంటారు. అది చేయించలేరు కొంతమంది, చేయిస్తే ఇది అవుతారు.
దాన్ని అంటే ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్ అంటారు కదా ఏదో,
బ్రెయిన్ ట్యూమర్ అట్లా అది ఆపరేషన్ చేస్తే సక్సెస్ అవుతుంది లేదని చెప్తారు.
అట్లాగనమాట.
అలాంటప్పుడు ఏం చేయాలో తెలియదు అంటే నేను అన్న రేకీ చేసుకుంటూ మీరు మెడిసిన్స్ వాడండి సరిపోతుంది అనేసరికి వాళ్ళు 3 months 4 months medicines వాడుతూ రేకీ రిసీవ్ చేసుకున్నారు.
ఓకే. అంటే ఇప్పుడు మీ రేకీ కోర్స్ అన్నది వ్యాధిని బట్టి ఉంటుంది కదా?
75% తగ్గిందండి. అవునండి, వ్యాధిని బట్టి.
అంటే ఇప్పుడు పక్షవాతానికి అయితే ఒక పీరియడ్, క్యాన్సర్కి అయితే ఒక పీరియడ్,
అవునండి. అంటే దాని ఇది ఇంటెన్సిటీ బట్టి,
ఇంటెన్సిటీని బట్టి. ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ అన్న దాన్ని బట్టి అనమాట.
స్టేజెస్ బట్టి. కరెక్ట్.
ఇంకేం చేశారు మేడం మీరు?
లంగ్స్ కి సంబంధించినవి కానీ, పీసీఓడిస్, ఇన్ఫర్టిలిటీ, ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా అయిందండి. డయాబెటీస్ పేషెంట్స్ కి ఇన్సులిన్ ప్రొడక్షన్ అవుతుంది.
Okay okay.
అది ఇవే కాకుండా మొత్తం కోమాలో ఉన్న పేషెంట్ ని బయటికి తీసుకురావడం,
కోమాలో వెరీ
కోమాలో ఉన్న పేషెంట్ ఇప్పుడు కన్సీవ్ అవ్వకపోతే వాళ్ళు ఎలా కన్సీవ్ అవుతారు, వాళ్ళని రిసీవ్ చేసుకోమంటే విత్ ఇన్ మంత్ లో కన్సీవ్ అవ్వడం, ప్రెగ్నెన్సీ కన్సీవ్
అంటే కన్సీవ్ అండ్ ప్రెగ్నెన్సీ. మొన్న చాలా కష్టం అని చెప్పాను. అది ఫర్టిలిటీ సెంటర్స్ ఉంటాయి కదా, వాళ్ళు చాలా ఎక్స్పెన్సివ్ అని కూడా విన్నాను.
ఉంటాయి కానీ
మీ రేకీలో అయితే ఈజీగా అయిపోతుంది అనమాట, రేకీ వైద్య విధానంలో.
అవునండి అయిపోతుందండి, అవుతుందండి. కానీ చాలా నమ్మాలి. నేను వాళ్ళని డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పను, వెళ్ళండి. కానీ వాళ్ళు ఎన్ని రోజులు మెడిసిన్స్ వాడాలంటే దాంట్లో సగం వాడితే సరిపోతుందండి. అంటే ఈ రెక్కి ఇది ఎనర్జీ తీసుకుంటూ ఉంటే నా దగ్గర నుంచి
అంటే ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే మేడం, ఇప్పుడు మీరు రేకీ విధానంలో ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడతారా, ఆయుర్వేద మెడిసిన్స్ వాడతారా, హోమియోపతినా?
ఏ ఏ మెడిసిన్స్ వాడి నేనేం వాడనండి. నేను ఉత్తి కాస్మిక్ ఎనర్జీ తీసుకుని చేస్తాను, డ్రగ్స్ లేకుండా.
వాళ్ళు ఏ మెడిసిన్స్ వాడుకో.
వాళ్ళు వాడుకోవచ్చు. వాళ్ళు వాడమని అంటే నేను వాడద్దని చెప్పను, నేను డాక్టర్ని కాదు కాబట్టి వాడద్దని చెప్పను.
Okay okay.
కానీ ఆ మందుకు కూడా రేకీ చేసుకుంటే వాళ్ళు ఇన్ని నెలలు అమ్మ 3 months వాడాలి అని ఏమన్నా అంటే ఒక 10-15 days వాడి ఇది చూస్తే వాళ్ళకి కొంచెం రిజల్ట్ కనపడుతుంది.
Result కనబడుతుంది.
విత్ ఇన్ 1 month లో వాళ్ళు కన్సీవ్ అవుతారండి గ్యారంటీగా.
Okay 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 okay.
అంటే ఆ మెడిసిన్స్ కూడా చాలా క్యూర్ అయిపోయిందండి అని డాక్టర్సే చెప్తారు. ఇంకా మెడిసిన్స్ ఆపిచ్చేసి వాళ్ళు కన్సీవ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా ఫిక్స్ అయ్యి చెప్తారనమాట doctors.
Okay okay. So మీ రేకి విధానాల్లో క్యాన్సర్ పేషెంట్లకు కానీ లేకపోతే pregnancy కూడా dialysis, అది sugar patient, ఇన్సులిన్ ప్రొడక్షన్ కూడా బాగా చేస్తారన్నమాట.
Cancer patients, dialysis, pregnancy, sugar, insulin production బాగా అవుతుందండి. ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా అవుతుంది.
ఈ heart patients
Heart patient bypass surgery చేసినప్పుడు కూడా వాళ్ళకి వెళ్ళి చేసామండి. మమ్మల్ని ఏంటంటే ఐసీయూలోకి పంపించేస్తారు.
అంటే పోస్ట్ ఆపరేషన్ పీరియడ్, ప్రీ ఆపరేషన్ పీరియడా?
ఏదైనా ఒకటి అంటే ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళది.
Okay okay
ముందు ప్రీ ఆపరేషన్ పీరియడ్ అయితే చేసుకుంటుంటే అంత భయపడక్కర్లా. పైగా సర్జరీ అయినా మీకు కొన్ని 2-3 days లోనే డిశ్చార్జ్ చేసేస్తారు కూడా.
okay okay. అంటే ఇప్పుడు ఇంకోటి మేడం, ఇప్పుడు మన ఇంటి ముందు గుమ్మడికాయలు వేలాడదీస్తుంటారు కొత్త ఇంటి ముందు దిష్టి.
దిష్టి
ఈ దిష్టి అనేది నిజంగా ఉందా లేకపోతే ఏంటి నరదిష్టి?
ఉంటుందండి, ఎందుకుండదు బాబాయ్, చాలా ఉంటుందండి. రోజు రోజు చూస్తూనే ఉంటాం మేము.
అదే చాలా మంది అంటారు నరదృష్టికి కాలిపోతారు, భస్మం అయిపోతారని.
అయిపోతారు. కానీ మన ఆరా క్లెన్సింగ్, మన ఒంట్లో ఆరా ఉంటుంది కదండి, ఆ ఆరా క్లెన్సింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరో వచ్చి దిష్టి తీయాలి, మనం ఏదో చేయాలి అని ఉండదు.
అంటే చాలా మంది ఇళ్లలో ఏంటంటే ఆ ఇంట్లో ఉన్న పెద్దలు వచ్చి దిష్టి తీస్తారనమాట. ఏదో ఉప్పు మిరపకాయలు వేస్తారు.
అవును, ఉప్పు మిరపకాయలు అన్నట్టు తీస్తారు. కానీ పెద్దవాళ్ళు లేకపోతే ఆ పెద్దవాళ్ళకే ప్రాబ్లం వస్తే
అంటే పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి తీయకూడదు కదా, దిష్టి తీయకూడదు కాబట్టి
తీయకూడదు కదా, వాళ్ళకి వాళ్ళు చేసుకుంటారు. అసలు ఎవరికి ఎవరు తీసుకోకర్లేదు. నేను చెప్పే ఆరా క్లెన్సింగ్ అయితే అది మనం క్లెన్సింగ్ చేసుకోవచ్చు విత్ ఇన్ ఒక మాక్సిమం. రాని వాళ్ళకైతే, కొత్త వాళ్ళకైతే 10 నిమిషాలు పడుతుంది, మాకు 2 నిమిషాల్లో అయిపోతుంది.
ఆరా క్లెన్సింగ్ అంటారు దాన్ని.
క్లెన్సింగ్ చేయాలి, దాన్ని క్లెన్సింగ్ చేయాలంటే ఆరాలో ఉన్న బాధ, బెంగ, భయం, టెన్షన్ ఇవన్నీ పోవాలి. పోయి వాళ్ళకి మనశ్శాంతి కలగాలన్నమాట.
అంటే మేము మా ప్రేక్షకులు మళ్ళీ మర్చిపోయండి, ఒకసారి ఆరా గురించి చెప్తారా?
అయ్యో చెప్తానండి, దాంట్లో ఉంది.
అంటే ఆరా గురించి బ్రీఫ్గా, ఆల్రెడీ మీరు పాత వీడియోలో చెప్పారు, ఇప్పుడు బ్రీఫ్గా మళ్ళీ ఇంకోసారి.
అవునండి, ఆరా అంటే ప్రతి మనిషి చుట్టే కాదండి, ప్రతి వస్తువు చుట్టూ కూడా ఉంటుందండి. ఆఖరికి ఆరా ఉంది అంటే కాంతి వలయం అండి.
అంటే ఒక పవర్ అనమాట అది, కాంతి వల్ల.
కాంతి వలయంలో ఇప్పుడు చూడండి, దేవుళ్ళకి వెనకాల ఇలా తెల్లగా ఉంటుంది, అది మనకి కూడా ఉంటుంది.
అవును అవునవునవును, మనకు కనపడదు అయితే.
మనకు కనపడదు ఒకటి, మనకు ఉన్నట్టు ఎలా తెలుస్తుందంటే మనలో ఉన్న బాధ, బెంగ, భయం, టెన్షన్ ఏది ఉండదండి. మనం ఏదైనా చేసేయగలం అన్న కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది.
Okay okay okay.
అప్పుడు అది ఏంటంటే ఆ బాధ, బెంగ, భయం, టెన్షన్ ఇవన్నీ పోవడానికి ఆరా మన చుట్టూరా ఉన్న కాంతి వలయం అండి.
So ఆరా అంటే మన చుట్టూ ఉండే కాంతి వలయం అంటారు.
అసలు నిజంగా మన ఆరా చాలా స్ట్రాంగ్ అయితే మన ఎవరు టచ్ చేయలేరు. అంటే మనకి దిష్టి తగలదు, బాధ, బెంగ, భయం ఏవి రావు అంటాం ముందు.
ఓకే ఓకే. ఇప్పుడు మళ్ళీ మన టాపిక్ లోంచి మనము డివైడ్ కాకుండా ఇది ఆరా క్లెన్సింగ్ ద్వారా ఈ దిష్టి ఎట్లా తీయించుకుంటారు?
కళ్ళ దృష్టి కానీ క్లెన్సింగ్
అంటే ప్రతి వాళ్ళకి ఏదో విధంగా దిష్టి తగులుతూనే ఉంటుంది.
దిష్టి తీసేసిన
అంటే వీడికి ఎంత బాగా డబ్బులు ఉన్నాయని, లేకపోతే వీడేందో బాగా ఇంట్లో అంటే ఈవెన్ కావాలని అనకపోయినా కూడా ఆటోమేటిక్గా అంటారు అనమాట.
బయట వాళ్ళు వద్దండి, ఇంట్లో వాళ్ళు కూడా ఇది చేస్తారు వాళ్ళు. అవునండి, వచ్చేస్తుంది.
బాగా కట్టించారండి ఇల్లు అంటారు. అది అట్లాగనమాట.
చిన్న విషయానికి దిష్టి తగిలేస్తుందండి.
కొద్దిగా తగులుతుందని శాంతి కూడా చేయించాలంటారు.
అవునండి,
మీ ఆరా ట్రీట్మెంట్లో అంటే మీ రేకీ విధానంలో ఈ ఆరా క్లెన్సింగ్ గురించి మా ప్రేక్షకులకి చెప్తారా ఎలా చేయాలా?
అయ్యో తప్పకుండా చూపిస్తానండి.
రైట్,
అది మన ఇంట్లో మనం చేసుకోవచ్చండి. ఎక్కడ మన ఇంట్లో రోజు మనం చేసేసుకుని వెళ్ళిపోతే మన కళ్ళ దిష్టి అన్నది తగలదు.
ఓకే.
ఒకవేళ బయటకు వెళ్ళి వచ్చే వెంటనే మనం చేసుకున్నామంటే చాలా రిలీఫ్ ఇస్తుందండి. అసలు ఎంత అంటే మనశ్శాంతిగా ఉంటుంది, ముందు స్ట్రెస్ నుంచి రిలీఫ్ ఇస్తుంది. అంటే
అదే పిల్లలు బర్త్డే ఫంక్షన్లో చూస్తాము, ఆ బర్త్డే అయిపోగానే వాళ్ళకి అన్ఈజీనెస్గా ఫీవర్ రావటం అట్లా జరుగుతుంది.
అనిపిస్తూ ఉంటుంది, ఒళ్ళు నొప్పులు వచ్చినట్టు, జ్వరం వచ్చినట్టు అవన్నీ కూడా పోతాయండి.
అంటే దిష్టి అంటారు ఒళ్ళు నొప్పులు. ఓకేనండి, మా ప్రేక్షకులకు చెప్తారా?
చెప్తానండి తప్పకుండా. ఇవాళ మనం ఆరా క్లెన్సింగ్ ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఆరా క్లెన్సింగ్ అంటే మన కళ్ళ దిష్టి. దిష్టి ఒకళ్ళు తీయాలంటే అందరికీ తీయచ్చు. పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి దిష్టి తీసేది ఎవరు? అయినా ఇంట్లో టైంకి ఎవరు లేకపోతే మనకి మనం దిష్టి తీసుకోవాలి, వెంటనే పోవాలి అంటే ఆ స్ట్రెస్ అవి పోవాలి అంటే ముందు మనకి మనం క్లెన్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఎవరో వచ్చి వాళ్ళు దిష్టి తీయాలంటే టైం పడుతుంది కదా. కాబట్టి ఇదేంటంటే ఈ నకసిక పర్యంతరం మనం దిష్టి తీసుకుంటాం అనమాట. నఖం అంటే కాలు, గోరు, గోరు నుంచి తల వరకు. ఇది అంటే మొత్తం మనం దిష్టి తీసుకున్నట్టు అవుతుంది. ఇది ఎలా తీసుకోవాలంటే ఇలా కాళ్ళు ఇలా చాపి మన ఒంట్లో ఉన్న నెగిటివిటీని పోగొట్టాలి ఫస్ట్. అది రూట్ చక్రా నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా తీసి పడేయాలి అంతే. ఊహ ఇదంతా కూడా తీసి పడేస్తున్నాం, తీసి పడేస్తున్నాం, ఇలా తీసి పడేయాలి. నెగిటివిటీ అంతా తీసి పడేస్తున్నాం మనం. తీసి పడేయడం, తీసి పడేయడం ఇలా. తర్వాత ఈ చేత్తో ఇది అయిపోయాక చేతులు దులిపేసుకొని మన ఒంట్లో ఉన్న anger, fear, depression, tension, worry ఈ ఐదు పోవాలన్నమాట మనకి. మన ఒంట్లోంచి పోతేనే మనకి దిష్టి, కళ్ళ దిష్టి తగ్గుతుంది. చూడండి, anger, fear, depression, tension, worry ఈ ఐదు యాంటీ క్లాక్ వైజ్గా తల నుంచి అంటే సహస్రార నుంచి మనం దాన్ని ఏమంటారు యాంటీ క్లాక్ వైజ్గా ఇలా రౌండ్స్ చుట్టూ. కరెక్ట్గా చెప్పాలంటే దూట కట్ చేసాం అనుకోండి, అందులో ఒక ఇది పీచులాగా వస్తుంది కదా, దాన్ని ఎలా తీస్తాం మనం? ఇలా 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 తీస్తాం కదా, అలాగా ఇలా తీయాలన్నమాట.
తీసేసి రూట్ చక్రాలో వేసేయాలి. మళ్ళీ ఈ చేత్తో మళ్ళీ ఇది కూడా anger, fear, depression, tension, worry, ఇలా ఇలా సారీ యాంటీ క్లాక్ వైజ్గా వచ్చి తీసుకొచ్చి రూట్ చక్ర వేసేస్తాం. తర్వాత ఇవి పోయాక ఇది దిష్టి పోయినట్టు. ఇప్పుడు మనకి ఏం అలవాడాలంటే శమ, దమ, తప, సంతోష, ప్రియ. శమ అంటే మనస్సు, దమ అంటే ఇంద్రియాలు. ఈ రెండు కంట్రోల్లో ఉంటే తపస్సు అంటే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, ఇష్టం అంటే ప్రియం పెరుగుతుంది అనమాట. ఈ మూడు పెరుగుతాయి. అప్పుడు అన్ని మనం చేసుకోగలం అనమాట. ఈ మూడు పెరగాలి, ఈ రెండు కంట్రోల్లో ఉండాలి అంటే శమ, దమ, తప, సంతోష, ప్రియ. ఇవి మళ్ళీ సహస్రార నుంచి క్లాక్ వైజ్ గా అవి ఇది క్లాక్ వైజ్ గా ఇలా అనుకుంటూ వయా రూట్ చక్ర తీసుకొచ్చి హార్ట్ లో నిక్షిప్తం చేస్తాం. సేమ్ మళ్ళీ ఇలాగే శమ, దమ, తప, సంతోష, ప్రియ అనుకుని క్లాక్ వైజ్ గా తీసుకొచ్చి హార్ట్ లో నిక్షిప్తం చేస్తాం. ఇప్పుడు మనకి చాలా స్ట్రెస్ ఫ్రీ అవుతుంది అనమాట. చాలా రిలీఫ్ వస్తుంది. ఎక్కడికైనా బాగా అలసిపోయాం అనుకున్నాం అనుకోండి, ఇది చేసుకుంటే సరిపోతుందండి. ఇది ఆరా క్లెన్సింగ్ అంటే.
చాలా thank you Madhavi madam, మా ప్రేక్షకులకి ఆరా క్లెన్చింగ్ గురించి తెలియజేశారు. అంటే ఈ విధంగా కూడా మీరు మన దృష్టి మనం తీసేసుకోవచ్చు అన్నమాట.
మన దృష్టి మనమే పోగొట్టుకుంటాం. చిన్న పిల్లలకి కూడా ఇలా చేస్తే అండి, బాగా గుక్క పెట్టి ఏడుస్తుంటారు చూడండి, వాళ్ళకి వెంటనే ఆరా క్లెన్సింగ్ చేస్తే వెంటనే వాళ్ళు పాలు తాగడం, నిద్రపోవడం ఏదో ఒకటి చేస్తారు.
అంటే చిన్నపిల్లలకైతే మనం చేయాలి, మనం చేసుకోవాలి, తల్లులు చేస్తారు అన్నమాట.
చిన్న పిల్లలు అంటే మనం చేయాలి, తల్లులు చేస్తారు.
అదండి ప్రేక్షకులారా, అంటే ఎంతో సైంటిఫిక్గా మనం డెవలప్ అయినా కూడా ఈ దిష్టి అనేది ప్రతి వాళ్ళ జీవితంలో
పైగా చిన్న పిల్లలకండి తల్లి దిష్టి దేవ దిష్టి అంటారు కదండి.
<laughs>
తల్లే ఓ ముద్దులు పెట్టేసుకుంటూ ఉంటుంది, కానీ ఆవిడే క్లెన్స్ చేయాలి, ఇంకా తప్పదు.
అవునవును, ఆ దిష్టి అంటే ఈ దిష్టి రోజు తీసుకుంటే మంచిది కదా.
వాళ్ళని క్లెన్స్ చేస్తే ఇది అవుతుంది. రోజు తీసుకోవాలండి. అది పొద్దునో సాయంకాలమో ఎక్కడో అక్కడ ఎక్కడైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
చిన్నపిల్లలైనా పెద్దలు ఏదో టైంలో మన ఆరోగ్యం మనకు ముఖ్యం అనమాట.
అంతేనండి, దిష్టి తీసుకోవాలి.
అదే
కానీ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి.
అంటే అట్లా అని కాదు మేడం, ఇప్పుడు మనకు ఆయుర్వేదం ఇవన్నీ అలోపతి, యోగా వీటి ద్వారా మనం చాలా మందికి అవేర్నెస్ క్రియేట్ చేసాము. రేకి అన్నది ఏంటంటే మీరు మాకు కంటిన్యూస్గా మాతో టచ్ ఉండి మా ప్రేక్షకులు తెలియజేస్తున్నారు అనమాట. చాలా మంది ఏంటంటే రేకి వైద్య విధానం కంటే కూడా యోగా ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే రేకి నేను అనేది ఏంటంటే ఇంకా అంత ప్రాచుర్యం రాలేదన్నమాట.
ప్రాచుర్యంలోకి రాలేదండి. పైగా ఇది ఇప్పుడు ఆ మందులు వేసుకుని చేసుకుని అది వెళ్ళి లోపలికి వెళ్ళి ఇదే లోపల ఈ లోపలే అయిపోతుంది కదండి. మనం క్లెన్స్ చేసుకున్నామంటే వెంటనే రిలీఫ్ ఇచ్చేస్తుంది మనకు. మాక్సిమం 5-10 minutes లో రిలీఫ్ ఇచ్చేస్తుంది రేకి కాస్మిక్ ఎనర్జీ ద్వారా.
ఈ రేకి Okay madam, thank you.
Thank you అండి, చాలా thank you.
మళ్ళీ మేము అప్పుడప్పుడు వస్తుంటాము.
అయ్యో.